లేటరైట్ తవ్వకాలు అనుమతిస్తే ఊరుకోం.
ఊరుకోం, ఊరుకోం. అనుమతిస్తే ఊరుకోం. ఊరుకోం, ఊరుకోం. జై జై ఆదివాసీ. జై జై ఆదివాసీ.
మా గిరిజనుల మధ్య చిచ్చు పెడితే ఖబర్దార్. మైనింగ్ పేరుతో మా గిరిజనుల మధ్య చిచ్చు పెడితే ఖబర్దార్. కాపాడుకుంటాం పర్యావరణాన్ని. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం. కాపాడుకుంటాం పర్యావరణ సమతుల్యాన్ని. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
పడాలండి. నేను నొర్మతి గ్రామ క్లస్టర్లో పీసా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ యొక్క మైనింగ్ సంబంధించి మైదాన ప్రాంతం నుంచి కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది. వాళ్లకు మేము ఇదివరకే, ఇప్పుడు కాదండి, 2017-18లో కూడా వచ్చారు. అప్పట్లో మేము మామూలు సామాన్య వ్యక్తులుగానే ఉండి అప్పుడే తరిమి కొట్టాము. కొడితే కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఈ సంవత్సరానికి మళ్ళీ ఇంకోసారి వేరే వ్యక్తులతో కలిసి రావడం జరిగింది. కలిసి వస్తే మాకు కొన్ని ఆశలు చూపించినా కానీ మేము దానికి మొగ్గు చూపలేదు. ఎందుకంటే దాని నుంచి మైనింగ్ అంటూ పోతే మా యొక్క పంటలన్నీ నాశనం అవుతుందన్న ఉద్దేశంతో మేము వాళ్ళని వ్యతిరేకించాము. వాళ్లకు మా పంటలన్నీ నాశనం అవుతాయండి, ఊటగడ్డలన్నీ ఇంకిపోతాయి, కాబట్టి మా ప్రాంతంలో ఇటువంటి మైనింగులు చేయడానికి అయితే మేము ఒప్పుకోము. ఈ ఖనిజ సంపద అంతా పోతుంది. అలాగే ఏమైనా ఇది తవ్వుకొని పోతే కనుక దాని నుంచి వచ్చే దుమ్ము ధూళి వల్ల మా గిరిజనులంతా వికలాంగులయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. మీరు ఇచ్చే లక్షలు ఏమాత్రం సరిపోవు. ఆ లక్షలు తీసుకొని ఈరోజు మేము లక్షలు, మీరు 1 లక్ష రూపాయలు ఒక మనిషికి ఇచ్చినా దానివల్ల మా పిల్లల భవిష్యత్తు మొత్తం పోతుందని ఆ రోజు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా కొంతమందిని కూడా, చాలామందిని పిలిచి వాళ్ళు ఎలాగైనా మీరు కొంచెం మాకు కోఆపరేట్ చేయండి అంటే ఎవరు కూడా దానికైతే ఎవరు కూడా ఏ రోజు కూడా ఎవరు కూడా దానికి అయితే తల వంచినటువంటి దాఖలాలు అయితే లేవు. మాకు కొంచెం అవగాహన లేకపోవచ్చు, ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ మేమైతే దానికోసమైతే ఎటువంటి ఎవరు కూడాను దానికి తల వంచి ఎవరు దానికైతే బేరలాడడాలు కానీ మేము ఇస్తామని కానీ ఇటువంటి చెప్పడం లేదు. ఇదంతాను కూడాను మా ఊర్లో జరిగింది ఏంటంటే వాళ్ళు మాటి మాటికి రావడం వల్ల వాళ్ళు ఎవరినైతే కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళనే పిలుస్తారు, ఊరందరినీ పిలవరు కదా. కాబట్టి అటువంటి వాళ్ళు కొంతమంది వాళ్ళు ఎదుట కనపడితే వీరేదో డబ్బుకు తీసుకొని వీళ్ళు వాళ్ళతో మాట్లాడి సపోర్ట్ చేస్తున్నారని ఈ గ్రామ మా వేరే వాళ్ళు లేదు కానీ గ్రామస్తులు ఆ విధంగా అనవసరమైనటువంటి చిచ్చులు ఏర్పాటు జరిగింది.
ఇది సార్ ఇది జరిగింది, అంతేగాని వేరే విధంగా అయితే ఏమి లేదు.
కిల్లో రాజనండి, బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని, అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఏఎస్ఆర్ జిల్లా జీమాడుగుల మండలం నొర్మతి గ్రామంలో ఈరోజు పర్యావరణ పరిరక్షణ అలాగే మద్యపాన నిషేధం సంబంధిత ఏదైతే హక్కులు ఆదివాసీ గిరిజన ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి 1 of the 70 సంబంధించిన హక్కులు ఉన్నాయో మరి హక్కుల సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే నొర్మతి సంబంధించి లైట్రైట్ బాక్సైట్ కొండ ఏదైతే ఉందో దానికి అనుమతుల కోసం మరి సర్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు కొన్ని ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నట్టు సమాచారం అందింది. దాని మేరకు ఈరోజు పంచాయతీ ప్రజలంతా అలాగే పక్క పంచాయతీ ప్రజలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే పర్యావరణానికి అలాగే ఆదివాసీ గిరిజనుల యొక్క చట్టాలకు 1 of the 70కి తూట్లు పొడిచే విధంగా ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు మరి వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మేము తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఆ కొండను ఆధారపడి సుమారుగా ఈరోజు ఆ కొండ చుట్టు ప్రాంతంలో సుమారుగా 450 ఎకరాల పొలాలు పండుతున్నాయి. అలాగే కొండలో కూడా కాఫీ తోటలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా పోయి రైతులు నష్టపోతారు. కాబట్టి మరి అమాయక గిరిజనులకి ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళకి ఆశ చూపి మరి ఏదైతే అనుమతులు తెచ్చుకొని ఆ కార్యక్రమాలు చేపడితే మాత్రం భారీ ఎత్తున మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము ప్రభుత్వాన్ని కానీ ప్రైవేట్ వ్యక్తులకు కానీ హెచ్చరిస్తున్నాం.
నేను బొయితలి ఎక్స్ ఎంపీటీసీని. అయితే ఈరోజు మన నుర్మతి గ్రామంలో ఉన్నటువంటి మరి ఈ కొండకి లాటరైట్ ఖనిజం ఉందని చెప్పి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు చట్టాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళకి కొంత డబ్బు ఆశ చూపి లేదంటే రకరకాలైన ప్రలోభాలు గురిచేస్తూ ఈరోజు ఆ మైనింగ్ని ఏ విధంగా తవ్వుకుని వెళ్ళిపోయి వాళ్ళు లాభపడాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు లాటరైట్ కావచ్చు, ఇంక లేకపోతే బాక్సైట్ కావచ్చు, దీనివల్ల మా యొక్క ప్రాంతం పర్యావరణంగా చాలా నష్టపోతుంది, పంటలు నష్టపోతుంది, అదేవిధంగా ఉపాధి కూడా పోతుంది, మాకున్నటువంటి జీవనదులు ఎండిపోతాయి, మాకున్న ఊటలు ఎండిపోతాయి. కావున ఇటువంటి కార్యక్రమం చేపట్టవద్దని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు బాగా అనుభవం. ఇక్కడే మన అల్లూరి సీతారామరాజు జిల్లా మరి పెదవలస పంచాయతీ గూడెం మండలం అక్కడ ఉన్న చాపరాతిపాలెం గ్రామంలో ఈ విధంగా లాటరైట్ తవ్వకాలు జరిపారండి. జరిపితే అక్కడ ఉన్నటువంటి జీవనదులు అంటే ఊటలన్నీ ఇంకిపోయాయి. అదేవిధంగా అక్కడ ఉన్న పంటలు కూడా పోయాయి, అక్కడ ఉన్న కాఫీ తోటలు కూడా తీవ్ర నష్టం జరిగింది. పోనీ ఉపాధి ఇస్తారా అంటే ఉపాధి కూడా లేదు. ఉపాధి ఎంతమందికి ఇచ్చారు? ఒక 8 మందికి ఇచ్చారు. అది కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఉపాధి ఇచ్చారు ఒక 5-6 వేల రూపాయలకి. మరి ఆ విధంగా చేస్తూ వాళ్ళు వేలాది కోట్లాది రూపాయల ఖనిజ సంపద పట్టుకుపోయారు. దీనివల్ల మాకు తీవ్ర నష్టం. ఈ యొక్క ఖనిజం బయటకు తీస్తే మరి దానివల్ల క్యాన్సరు, రకరకాలటువంటి మరి జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. కావున మరి ఇటువంటి వ్యాధులు మాకు, మీ డబ్బులు మీకా అని మేము ఈ విధంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం వాళ్ళకి. కావున ఇది తీయడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోమని చెప్పి ఈ విధంగా చెప్తా ఉన్నాం. మరి పీసా అనుమతులు లేవు, పంచాయతీ అనుమతులు లేకుండా మీ ఇష్టానుసారంగా కొంతమంది అధికారులకి లంచాలు ఎరచూపి ఈ విధంగా తవ్వుకొని పోవాలని చట్టాన్ని తుంగలు తొక్కి ఆలోచన చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మరి మైనింగ్ చేసేటువంటి కాంట్రాక్టర్కి ప్రైవేట్ వ్యక్తులు కానీ మరి దానికి సపోర్ట్ చేసే ప్రభుత్వ పెద్దలు కూడా మేము ఈ సందర్భంగా ఈ గ్రామస్తుల తరపున హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. Thank you.
Sir, ఇక్కడ
మాకు అనుభవం ఏంటంటే గతంలో ఈ యొక్క కొండకు సంబంధించి లయ సంస్థలో ఆయన పనిచేసేవాడు. ఆ లాయర్, ఆయన లాయర్గా చేస్తూ ఆయన పేరు మోహన్ రావు. ఆయన కొంతమంది పెద్దలకి మరి కొంత ఆ డబ్బు ఆశ చూపి తన పక్క తిప్పుకొని కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో గొడవలు పెట్టే పరిస్థితి తెచ్చాడు. మరి ఈ విధంగా అతను మరి ఏమైందో తెలియదు కానీ మరి అతనే వెనక ఉండి నడిపిస్తున్నాడా లేకపోతే ఆయనే ముందుండి నడిపిస్తున్నాడా తెలియట్లేదు. కానీ మొత్తానికి ఈ మధ్య కాలంలోనే ఈ రోజు కాక నిన్న మొన్న కూడా ఇక్కడ ఉన్న మా గిరిజనుల మధ్యనే పెద్ద చిచ్చు జరిగింది, గొడవ కూడా జరిగింది. కావున ఇది మైనింగ్ వాళ్ళు తీయాలి, ఏ విధంగా మీకు ఇస్తాం డబ్బులు ఇస్తామని ఆశ చెప్పడంతో మా వాళ్ళు కొంతమంది కొంతవర్గం అటుపక్క సపోర్ట్ చేసే పరిస్థితి కూడా వచ్చింది. అందువల్ల మేము దీన్ని అనుమానాలు కాదు, ఏకంగా నిజంగా ఇది తీయడానికి వారు చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తారనేది మేము మా దృష్టిలో ఉంది. కావున మేము దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదే
అంటే ఇక్కడే గ్రామస్తులే సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు.
వారికి ఆశ చూపించారు, ఆశ చూపించి ఆశ అటు ఉంచండి, భయం కూడా పెట్టారు. మీరు కానీ అనుమతి ఇవ్వకపోతే మీకు మేమేం చేస్తామో మా సంగతి మీకు తెలియదు అనే లెక్కగా వారు బెదిరించారు. ఆ బెదిరించడంతో వీళ్ళు పాపం అమాయకులుగా తెలియక లొంగిపోయి ఆ విధంగా వారు సపోర్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంతమంది ఎడ్యుకేటర్స్ దాన్ని తప్పు అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళేమో కొంత తిరుగుబాటు జరిగింది. అది మరి కొంత సద్దుమణగడం జరిగింది. కావున మా మధ్య వాళ్ళు చిచ్చు పెట్టి తవ్వుకే నెలడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కావున ఎవరైనా సరే అటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోం, గట్టిగా పోరాటం చేస్తాం, తరిమి కొడతామని చెప్పి కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం వాళ్ళకి.